హలో అండి, నేను Aruna Nandagiri. ఇక మన ప్రయాణం మొదలైంది. ఇక నిన్న సూర్యాపేట వెళ్ళినాం, మళ్ళీ రిటర్న్ journey వారం రోజుల తర్వాత నేను ఇదే ఇది అప్లోడ్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నా. ఇక అయితే మళ్ళీ మనం రిటర్న్ అయ్యే దారిలో స్వర్ణగిరి టెంపుల్ చూడాలనుకుంటున్నా నేనైతే. ఆ టెంపుల్ సపరేట్ వీడియో పెడతా. ఇక ఇదైతే ఓన్లీ మన సూర్యాపేట నుండి కరీంనగర్ journey, ఇంకా ప్రయాణమే ఉంటుంది చూడండి మరి.
పతంగి టోల్ గేట్ ఉన్నట్టుంది. పతంగి.
దాని పేరే అట్లనా?
ఆ.
పతంగి టోల్ గేట్. ఇక ఎక్కడైతే బ్రేక్ఫాస్ట్ చేద్దామని ఆగినాం, మరి లోపలికి వెళ్ళి బ్రేక్ఫాస్ట్ చేసి మళ్ళీ మన ప్రయాణం కొనసాగిద్దాం. ఇక తెల్లవారిందంటే ఇక దినచర్య జరుగుతూనే ఉంటుంది. ఎక్కడికి వెళ్ళినా మన ఇంట్లో ఉన్నంత మంచిగా బ్రేక్ఫాస్ట్లు ఎక్కడ ఉండే, కాకపోతే ఇంకా అంతే సంగతి. కడుపు లోపల ఉన్న సుఖం కాశీకు అయినా లేదని ఎప్పుడో చెప్పిండ్రు పెద్దవాళ్ళు, ఎంత ఆలోచించి చెప్పిండ్రు చూడండి. ఇప్పుడు స్వర్ణగిరి టెంపుల్ దర్శనానికి వెళ్తున్నాం. స్వర్ణగిరి టెంపుల్ దర్శనం చేసుకొని వచ్చిన తర్వాత మళ్ళీ మనం కరీంనగర్ బయలుదేరదాం. ఆ journey కంటిన్యూ అవుతుంది. కానీ నేనైతే అంతా షూట్ చేస్తలేను, కొంచెం కొంచెం షార్ట్గానే పెడదామని. అయితే మళ్ళీ స్వర్ణగిరి నుంచి రిటర్న్ వచ్చేసరికి ఇప్పుడు మళ్ళీ అంటే దర్శనం అయ్యి మెయిన్ రోడ్ ఎక్కేసరికి పన్నెండు గంటలు అయింది. ఇక్కడ ఒక మొక్కజొన్న కంకి తింటామంటే ఆగినాం. ఆగిన తర్వాత ఆమె కాలుస్తుంది. చాలా స్వీట్ ఉన్నాయి. అంటే వాళ్ళు పొద్దున్నే తోట దగ్గర నుంచి తెచ్చి అమ్ముతారట. ఇక సాయంత్రం దాకా అమ్మి మళ్ళీ వెళ్ళిపోతారు అని అని చెప్తుంది ఆమె. నిన్నటి మొన్నటి ఉండే అని చెప్తుంది. ఫస్ట్ తిన్న తర్వాతనే డబ్బులు ఇయ్యండ్రి తిని చూడండి అంటే ఇక అట్లేం కాదు కానీ మనం తింటాం కదా జనరల్గా. గింజ ఒకటి తిని టేస్ట్ చేస్తే స్వీట్ ఉన్నాయి, ఇక తింటున్నాం. నేను పొద్దున్నే తెచ్చిన నిలువ ఉండే అని చెప్తుంది. ఇట్లా ఇక రోడ్డు మీద ఫ్రెష్ దొరికినప్పుడు అప్పుడప్పుడు తినాలి. మన కరీంనగర్లో అయితే ఇంత ఇంత స్వీట్గా నేనైతే ఎప్పుడు చూడలే. మస్తు ఇట్లా పాలు వెళ్తున్నాయి, ఈ ముడితే చాలు ఇట్లా పాలు వెళ్తున్నాయి, భలే ఉన్నాయి.
మొక్కజొన్నలు కూడా ఇక మనకు అది నిలువ ఉన్నవి తెచ్చి అమ్ముతారు. రెండు మూడు రోజులు అయితే అస్సలు బాగుండయి. ఇవి ఫ్రెష్గా ఉన్నాయి కాబట్టి చాలా టేస్ట్గా ఉన్నాయి. ఇంకా మళ్ళీ ఇక ప్రయాణం మళ్ళీ కొనసాగుతుంది. అయితే రోడ్డు మీద ఎక్కడన్నా ఈ రకరకాల పూల మొక్కలు పెడుతుండ్రు కదా, ఇవి ఎల్లో కలర్ భలే అనిపించింది. రోడ్ అంతా కూడా ఎల్లో కలర్ భలే అనిపించింది. ఇక ఇవి కూడా చూస్తే చాలా సంతోషం అనిపిస్తుంది. ఇక అంతే. కానీ సమ్మర్ వచ్చినట్టే అనిపిస్తుంది, చాలా ఎండ తీవ్రత అనిపించింది. మనం ఇంట్లో ఉంటే ఏది ఏర్పడదు, ఇక వెంటనే దాహం అనిపించుడు, ఇక అట్లా ఎండ ఎక్కువైపోయింది మొత్తానికి. ఇక మన ప్రయాణం అయితే కొనసాగుతూ ఉంటుంది. ఇంకెక్కడన్నా ఆగినప్పుడు చూపించడానికి ప్రయత్నం అయితే చేస్తా. అయితే మనం స్వర్ణగిరి టెంపుల్ దర్శనం చేసుకున్న తర్వాత మళ్ళీ మనం హైదరాబాద్ నుంచి మళ్ళీ కరీంనగర్ వచ్చే దారి ఎక్కిన తర్వాత ఇదంతా ప్రయాణం. ఇంకా మొన్న ఒకసారి శక్తిపీఠం, అష్టాదశ శక్తిపీఠ క్షేత్రానికైనా కదా, అది కూడా ఇక్కడనే ఉన్నది. అది చూస్తున్నా, అందుకే కొంచెం అటు ఇటైనా అబ్జర్వేషన్, లేకపోతే వెంటనే వెళ్ళిపోతాయి. ఇక ఆ టెంపుల్ కూడా చాలా మంచిగా అనిపించింది సిద్దిపేట దగ్గర. అట్లా ఎక్కడికి వెళ్ళినా ఒక టెంపుల్ చూస్తే అది ఎంత సంతోషం అనిపిస్తుంది. ఇక చూడండి, ఈ దారిలోకి వెళ్ళి మనం లోపలికి వెళ్ళాలి. ఇక ఇట్లా అన్నీ చూసుకుంటూ చూసుకుంటూ నేను వీడియోలో చెప్తూ ఉంటా. కాకపోతే ఎక్కువ సౌండ్ డిస్టర్బెన్స్ ఉందని నేను మళ్ళీ వాయిస్ ఓవర్ చేస్తుంది, లేకుంటే డైరెక్ట్ అదే ఉంచేస్తా. ఇట్లా ప్రయాణం అయితే కొనసాగుతుంది. ఇంకా అంతే, చూసుకుంటూ వెళ్ళిపోవడమే ప్రతిదీ. ఇంకెక్కడన్నా
ఈరోజు MORNING మనం స్వర్ణగిరి టెంపుల్కి వెళ్ళినాం. ఆ MORNING దాదాపుగా nine eight thirty nine nine వరకు వెళ్ళినట్టున్నాం. ఇక అప్పుడు వెళ్ళినాం కాబట్టి మంచిగా దర్శనం అయింది. జనాలు కూడా అప్పుడే ఇంకా స్టార్ట్ అవుతుండ్రు. మా దర్శనం అయి బయటకు వచ్చేటప్పుడు జనాలు ఇక రావడం స్టార్ట్ అయింది. అందుకని ఎవరన్నా వెళ్ళాలనుకుంటే MORNING వెళ్తే మంచిగా తొమ్మిది గంటల నుండి పదిన్నర లోపల దర్శనం అయితే మంచిగా ఉంటుంది. అంటే అక్కడ హోమం చేయడం, నిత్య అగ్నిహోత్రం చేయడం చేస్తున్నట్టున్నారు. ఇక స్వర్ణగిరి టెంపుల్ ప్రారంభమై వన్ ఇయర్ సందర్భంగా బ్రహ్మోత్సవాలు జరుగుతున్నాయి ఇప్పుడు మళ్ళీ. ఇవాళ మేము వెళ్ళినాం కాబట్టి భలే సంతోషం అనిపించింది. మస్తు మంచిగా ఉంది టెంపుల్ అయితే. పొద్దున మనం వెళ్తే వాళ్ళు అర్చన చేసి తల మీద అక్షితలు వేసి తీర్థం ప్రసాదం ఇవన్నీ తీసుకున్నప్పుడు మనకు మంచిగా సంతోషం అనిపిస్తుంది. అక్కడ ఎంతసేపు ఉన్నా ఏమనిపించదు. ఒక్కొక్కసారి మనం లేట్ అయినా కొద్దీ టెంపుల్ మూస్తారు, అయ్యగారు ఉండడు, ఎండలో పోతాము, అక్కడ కూర్చుంటాం. అంటే ఎట్లాగో అక్కడ దాకా వెళ్తాం, కాకపోతే మనం వెళ్ళిన పర్పస్ అనేది వేరేగా ఉంటుంది, ఇక అంత డిసప్పాయింట్ లాగా ఉంటుంది. అందుకని ఏ టెంపుల్కి వెళ్ళినా ఎర్లీ మార్నింగ్ టెంపుల్ దర్శనం అయ్యేటట్టు చూసుకోవాలి. కనీసం పది లోపల చేసుకుంటే మంచిగా ఉంటుంది. ఇక కొంచెం వీలు చూసుకొని మరి మన వీడియో అప్లోడ్ చేయడానికి ప్రయత్నం చేస్తాను. ఇప్పుడైతే ఇంటికి వెళ్ళేదాకా అంతే సంగతి, ఇక డైరెక్ట్ ఇంటికే. చూడండి, చెరుకు రసం దాగి ఇంటికి బయలుదేరదాం. మరి ఎండ ఉంది, ఘోరంగా ఉంది ఎండ. ఇక చెరుకు రసం తాగుతున్నాం.
చూడండి, రోడ్డుకు అటుపక్క ఇటుపక్క గోగు పూలే కనిపిస్తున్నాయి ఎటు చూసినా కానీ. ఇక్కడైతే చాలా ఉన్నాయి, దిగి చూడాలనిపించింది. ఇక విపరీతమైన పూలు ఉన్నాయి. అయితే ఈ మొక్కలను ప్రత్యేకించి మనం ఏం పెంచాల్సిన అవసరం లేదు. అయితే ఈ మొక్కలు ఇప్పుడు పిల్లలకైతే తెలివై. దీన్నే మోదుగ చెట్టు అంటారు. గోగు పూల పూస్తాయి ఈ పూలను గోగు పూలు అంటారు. శివరాత్రికి తర్వాత ఉగాదికి ఈ పూలనే వాడతాం పూజల. ఇంకా ఏ పూల ప్రాశస్తం లేదు, ఈ పూలు పెడితే సరిపోతాయి శివరాత్రికి ఉగాదికి ప్రత్యేకం. ఇక వీటి ఆకులతోటి ఇస్తార్లు తయారు చేస్తారు. తర్వాత ఈ పూలను వాటర్లు వేసి హోలీకి కూడా న్యాచురల్ కలర్స్ లాగా కూడా వాడుకునేటోళ్ళట. ఇక అట్లా ఇంకొకటి సమ్మర్లో అంటే కొంచెం వేడిమి చేసింది అని అనుకున్నప్పుడు ఈ పూలను వేడి నీళ్ళలో వేసి ఆ వాటర్ తయారు చేసుకొని దానిలో పటికేసుకొని తాగేటోళ్ళట. పాతకాలంలో అన్నీ హోమ్ రెమెడీసే ఎక్కువ ఉండేటివి, సేఫ్ పద్ధతి. ఇక ఈ పూలను కొన్ని ఎండినవి ఉంటే ఇంట్లో పెట్టుకొని అట్లా కూడా వాడుకునేటోళ్ళట. ఔషధ గుణాలు ఉన్న మొక్క అది అంతే. ఇంకా హోమాలల్లో కూడా సమిదల్లాగా కూడా మోదుగ కర్రలనే వాడతారు. ఇక ఎంతో ఉంది మోదుగ చెట్టు, ప్రతీదీ మనకు ఉపయోగకరమే. అట్లా కొన్ని కొన్ని మొక్కలు ఆ కాండము నుంచి ఆకులు పూల దాకా ప్రతీదీ ఉపయోగకరమే ఉంటుంది. ఇక మొత్తానికి కరీంనగర్ దాకా వచ్చేసినాం. ఇక ముచ్చట్లు పెట్టుకుంటూ పెట్టుకుంటూ మరి ఇంటి దాకానైతే వచ్చేసినాం. అయితే journey చేసేటప్పుడు నడిపే వాళ్ళకు ఎక్కువ స్ట్రెయిన్ కావద్దంటే ఏదో ఒకటి మాట్లాడాలి. అట్లా ఇక మాట్లాడుకుంటూ మాట్లాడుకుంటూ మరి ఇంటి దాకా అయితే వచ్చేసినాం. అంటే ఇక మన డ్యామ్ దాకా వచ్చినాం. ఇక మన ఏరియాకి వచ్చినామంటే ఇంకేమనిపించదు అంతే. మొత్తానికి ఇంటికి వెళ్ళిన తర్వాత ఇప్పుడైతే సాయంత్రం ఆరు గంటలు అవుతుంది. ఈరోజు మండే, నాకు ఒక పొద్దు. ఇప్పుడే ఇంట్లోకి వచ్చిన తర్వాత మళ్ళీ ఫ్రెష్ అయ్యి దీపారాధన చేసిన, టమాటా కర్రీ అన్నం అయింది. ఇప్పుడు భోజనం చేసేద్దాం. మరి ఈరోజైతే ఇంతే.